హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఇడ్లీ పిండితో కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం ఇడ్లీ పిండిని తీసుకుందాం. ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసి మీరు ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటారో అలా కలుపుకోవాలి. ఈ పిండి పొట్టు మినపప్పుతో చేసిందండి. ఒక గ్లాస్ పొట్టుపప్పుకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసి మిక్సీ పట్టుకుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఆయిల్ వేసుకొని ప్లేట్ అంతా ఆయిల్ రాసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ప్లేట్లో వేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ ఇడ్లీ కావాలంటే ఇడ్లీని బట్టి కొంచెం పెద్ద సైజు ప్లేట్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద బౌల్ పెట్టుకొని ఒక చెంబు వాటర్ పోసుకొని అందులో మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, లేకపోతే ఇలా ఏదైనా బౌల్ పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్ని ఆ బౌల్లో పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక చాకుతో చూస్తే ఇలాగ చాకు ఏం అంటుకోకూడదు, అప్పుడు మనకి ఇడ్లీ కుక్ అయినట్టు. ఇప్పుడు కుక్ అయిన ఇడ్లీని తీసి పీసెస్గా కట్ చేసుకుందాం. ఇడ్లీ అంటే పిల్లలు తొందరగా తినరండి, పిల్లలైనా పెద్దలైనా. కానీ ఇలా కేక్లా తయారు చేసి పీసెస్గా కట్ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ ఇడ్లీని వేరుశనగ పప్పు చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.